ఇంకా భగవంతుడి యొక్క అష్టోత్తర శతనామాల్లో ఆ జగద్గురవే నమః అనేటటువంటి ఒక నామాన్ని మనం చూస్తాం. వేరే వేరే అష్టోత్తరాలు అష్టోత్తర శతనామాల్లో జగద్గురవే నమః అనేటటువంటి నామాన్ని మనం చూస్తాం. రామ అష్టోత్తరం ఇంకా మొదలైనటువంటి అష్టోత్తరాల్లో ఆ నామాన్ని మనం చూస్తాం. కాబట్టి భగవంతుడికి జగద్గురువు అనేటటువంటి పేరుంది. ఆ తర్వాత విశేషంగా భగవంతుడు అవ భగవద్ అవతారమే అయినటువంటి ప్రసిద్ధంగా దశావతారాలు అని ఉన్నాయి. భగవంతుడి యొక్క అవతారాలు ఏమేమిటి అనగానే ప్రసిద్ధంగా అందరూ చెప్పేవి దశావతారాలు. అయితే పది అవతారాలు మాత్రమే కాదు, ఇంకా చాలా అవతారాలు ఉన్నాయి, పురాణాల్లో చెప్పబడి ఉన్నాయి. అటువంటి అనేక అవతారాల్లో ఒక విశిష్టమైనటువంటి అవతారము అనంటే వేదవ్యాస మహర్షి యొక్క అవతారం. ఆ భగవంతుడే వేదవ్యాస మహర్షి రూపంలో అవతరించి ఈ జగత్తుకి జ్ఞానాన్ని ప్రసాదించాడు. అటువంటి వేదవ్యాస మహర్షి తపస్సు చేసి ప్రతిష్ఠించినటువంటి అమ్మవారు తన యొక్క దివ్య సాన్నిధ్యంతో విరాజమానవుతూ ఉన్నటువంటి క్షేత్రం ఈ బాసర క్షేత్రం. అదేవిధంగా ఈ కలియుగంలో ధర్మాన్ని ఉద్ధరించి, అంటే మరొక మారు ఎలాగైతే వేదవ్యాస మహర్షి అవతరించినటువంటి కాలంలో జనాలందరికీ కూడా జ్ఞానాన్ని ప్రసాదించి ఉద్ధరించవలసినటువంటి సందర్భం కిందటి యుగంలో, అంటే ద్వాపర యుగంలో అటువంటి సందర్భం వచ్చినప్పుడు భగవంతుడు వేదవ్యాస మహర్షి యొక్క రూపంలో అవతరించి, మా శ్రీ మహావిష్ణువు వేదవ్యాస మహర్షి యొక్క రూపంలో అవతరించి బ్రహ్మసూత్రాలు, అష్టాదశ పురాణాలు, మహాభారతాది ఇతిహాసాలు ఇలా అనేక గ్రంథముల్ని రచించడం ద్వారా ఈ జగత్తుకి అద్భుతమైనటువంటి జ్ఞాన రాశిని అందించారో అటువంటి వేదవ్యాస మహర్షి యొక్క కాలం తర్వాత మళ్ళీ అదే విధమైనటువంటి, అంటే ఈ జగత్తుకు జ్ఞానాన్ని ఇవ్వవలసినటువంటి ఆవశ్యకత, అంటే జనాల్లో అజ్ఞానం చాలా పెరిగిపోయి ఉచ్ఛృంఖలమైనటువంటి ప్రవృత్తి జనాల్లో ఏర్పడినప్పుడు అటువంటి సందర్భంలో మళ్ళీ జనాలందరికీ కూడా జ్ఞానాన్ని ప్రసాదించాలి అనేటటువంటి ఉద్దేశ్యంతో భగవంతుడే శంకరాచార్యుల వారి రూపంలో అవతరించాడు. అక్కడ వేదవ్యాస మహర్షి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం, శంకరాచార్యుల వారు ఆ పరమేశ్వరుడి యొక్క దక్షిణామూర్తి యొక్క అవతారం. అక్కడ శంకర దిగ్విజయంలో ప్రసిద్ధమైనటువంటి శ్లోకమే, విద్వాంసులందరికీ కూడా తెలిసినటువంటి శ్లోకమే. ఏమిటి అంటే అజ్ఞానాంతర్గహన పతితాన్ ఆత్మ విద్యోపదేశై త్రాతుం లోకాన్ భవదవశిఖా తాపవాపచ్యమానాన్ ముక్త్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూపా అని శంకరాచార్యుల వారి యొక్క వర్ణన చేసేటప్పుడు, వారి యొక్క అవతారం గురించి వర్ణించేటప్పుడు ఈ శ్లోకాన్ని శంకర దిగ్విజయంలో చెప్పారు. దీని యొక్క అర్థం ఏమిటి అనంటే, ఎప్పుడు కూడా వటవృక్షం కింద మౌనంగానే మహర్షులందరి, సనకాది మహర్షులందరికీ కూడా ఆ అద్వైత తత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నటువంటి దక్షిణామూర్తే తన యొక్క మౌనాన్ని విడిచి భక్తులను అనుగ్రహించడం కోసం శంకరాచార్యుల వారి రూపంలో అవతరించాడు అని ఆ మాట యొక్క అర్థం.
కాబట్టి అంటే ఇక్కడ దక్షిణామూర్తి ఆయన వటవృక్షం కింద ఉండి మౌనంగా తత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ చాలామంది ప్రశ్న వస్తుంది, మౌనంగా ఉంటే ఉపదేశం ఎలా చేస్తారు? ఉపదేశం చేయాలంటే మాట్లాడాలి కదా, ఏదైనా మాట్లాడితే కదా ఉపదేశం చేసేది. మౌనంగా ఉంటే ఉపదేశం ఎలా కుదురుతుంది? ఉపదేశం చేయాలంటే మౌనంగా ఎలా ఉండడం కుదురుతుంది? మౌనంగా ఉంటే ఉపదేశం చేయలేరు, ఉపదేశం చేస్తే మౌనంగా ఉండలేరు. కాబట్టి మౌనంగా ఉంటూ ఉపదేశం చేయడం అంటే ఏమిటి అర్థం అనంటే, మామూలుగా లౌకికమైనటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో వాట్లను ఉపదేశించాలంటే మాట్లాడాలి. కానీ ఇక్కడ ఉపదేశింపబడుతున్నటువంటి తత్వం ఏమిటి అనంటే మాటలకి అందనటువంటి తత్వం, మాటల్ని మీరినటువంటి తత్వం. ఇక్కడ మాటలు కూడా పనిచేయవు. ఇప్పుడు లోకంలోనే చాలా సందర్భాల్లో మనం ఏమంటాం, దీన్ని వర్ణించడానికి నా నోటి నుంచి మాటలు రావట్లేదు అని అంటుంటారు చాలామంది వేరే వేరే సందర్భాల్లో. ఇది ఎంత విశేషమైనటువంటి సందర్భం అని అంటే దీన్ని వర్ణించడానికి మాటలు చాలట్లేదు అథవా మాటలు రావట్లేదు నా నోటి నుంచి అంటుంటారు. అంటే దాని అర్థం ఏమిటి? మాటలతో దీన్ని వర్ణిస్తే సరిపోదు, మనం ఎంత వర్ణించినా కూడా అది తక్కువే అవుతుంది. అంటే ఆ వస్తువు అనేది అంత ఉత్కృష్టమైనటువంటిది అని దాని యొక్క అర్థం. కాబట్టి దాన్ని వర్ణించేన్ని మాటలు నా దగ్గర లేవు, అథవా మన భాషలోనే అటువంటి ఏ అనేక భాషలు ఎక్కడైనా సరే భాషలలోనే అటువంటి అద్భుతమైన వస్తువుని వర్ణించేటటువంటి మాటలు లేవు. కాబట్టి మనంటే దాన్ని ఎలా తెలుసుకోవాలి? సరే మాటలతో వర్ణించలేరు, మాటలతో వర్ణించి దాన్ని తెలుసుకోలేము. మరి ఎలా తెలుసుకోవాలి అని అంటే అనుభవంతోనే తెలుసుకోవాలి. అది ఎంత గొప్పది అనేటటువంటి విషయాన్ని అనుభవంతోనే తెలుసుకోవాలి. మాటలు లేవు కాబట్టి మాటలు సరిపోవు, అథవా మాటలు లేవు కాబట్టి ఆయా విషయాలను ఎలా తెలుసుకోవాలి అని అంటే అనుభవంతోనే తెలుసుకోవాలంతే అని లోకంలోనే ఉంది. మరి లోకంలో ఉన్నటువంటి విషయాల్లోనే ఇలా ఉన్నప్పుడు ఇది అద్భుతమైనటువంటి అద్వైత తత్వం. ఇంకా దీని మీద మళ్ళీ ఇంకా తెలుసుకోవాల్సినటువంటి వస్తువే ఇంకోటి ఉండదు. అటువంటి తత్వం ఈ అద్వైత తత్వం. కాబట్టి ఇటువంటి అద్వైత తత్వం గురించి చెప్పడానికి మాటలనేవి ఉండవు, సరిపోవు. కొంతవరకు మాత్రం కావాలంటే చెప్పగలం. ఆ తత్వం గురించి చెప్పేటప్పుడు మాటలు కొంత దూరం వరకు మాత్రమే మనల్ని తీసుకెళ్తాయి. పరిపూర్ణమైనటువంటి తత్వాన్ని తెలుసుకోవాలి అని అంటే అది మాటల వల్ల అయ్యేటటువంటి పని కాదు, అది అనుభవైక వేద్యం. అంటే అనుభవంతో మాత్రమే తెలుసుకోగలిగినటువంటి విషయం. కాబట్టి అక్కడ పరమాత్మ ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే మౌనంగా తత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నాడు. అందుకే ఉపనిషత్తుల్లో ఒక సందర్భం ఉంది. ఒకసారి ఒక శిష్యుడు గురువు గారి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, స్వామి నాకు తత్వాన్ని ఉపదేశించండి అని అడుగుతాడు. సరే ఉపదేశిస్తా కూర్చో అంటాడు గురువు. కూర్చున్నాడు శిష్యుడు. కాసేపు అయింది, ఏమీ చెప్పట్లేదు గురువుగారు. మళ్ళీ అడిగాడు, అయ్యా నాకేదో తత్వం తత్వం గురించి చెప్పమని అడిగాను కదా, చెప్పట్లేదు ఏమిటి మీరు, చెప్పండి అని అన్నాడు. ఈయనేమనలేదు, ఊరికి అట్లాగే కూర్చున్నాడు. రెండు మూడు సార్లు అడిగాడు శిష్యుడు, ఏమిటి చెప్తానని చెప్పి ఇలా కూర్చోబెట్టారు, ఏమి చెప్పట్లేదు, ఇంతసేపు అయింది.
టైం అయిపోతుంది, ఏమిటి మీరు ఏం చెప్పట్లేదు ఏమిటి అని అడిగాడు. రెండు మూడు సార్లు అడిగాడు. అప్పుడు ఆయన గురువుగారు అన్నాడు, చెప్తూనే ఉన్నాను కదరా ఇంతసేపు, నీకే అర్థం కావట్లేదు, ఇంతసేపు ఏం చేస్తున్నాను అనుకున్నావు, నీకు తత్వాన్నే చెప్తున్నాను. ఎందుకు అనంటే ఈ తత్వం ఏదైతే ఉందో ఇది మాటలకు అందనటువంటి తత్వం, అది అద్వైత తత్వం. దాన్ని స్వ స్వయంగా అంటే ఏమిటి, మాటలన్నింటినీ వదిలిపెడితే నీకు అర్థమయ్యే తత్వం ఇది. ఊరికే ఎంతసేపు మాట్లాడినా కూడా లౌకికమైనటువంటి విషయాలనే నువ్వు మాట్లాడగలుగుతావు. కాబట్టి ఇది లౌకికమైనటువంటి విషయం కాదు, ఇది అలౌకికమైనటువంటి తత్వం. ఇది మాట్లాడి తెలుసుకునే తత్వం కాదు, మాట్లాడడం వదిలేస్తే తెలుసుకునేటటువంటి తత్వం, తెలుసుకోబడేటటువంటి తత్వం. కాబట్టి ఇంతసేపు నేను నీకు ఉపదేశమే చేస్తున్నాను, నీకే అర్థం కావట్లేదు అని గురువు అన్నాడు అని. కాబట్టి అది ఆ అద్వైత తత్వం. అంటే మాటలతో కొంతవరకు మాత్రమే మనం తత్వాన్ని చెప్పగలుగుతాం, అసలైనటువంటి తత్వాన్ని అనుభవంతోనే తెలుసుకోవాలి. అంటే ఉదాహరణకు ఒక ప్రసిద్ధమైనటువంటి ఉదాహరణనే మనం శాస్త్రంలో చెప్పేటటువంటి ప్రసిద్ధమైన ఉదాహరణే ఏమిటి అని అంటే, పంచదార ఉంది. పంచదార ఎలా ఉంటుంది అని అన్నప్పుడు తీయగా ఉంటుంది అని అంటాం అని సమాధానం చెప్తాం. తీయగా ఉంటుంది అని వంద సార్లు చెప్పినా కూడా దాంట్లో ఉండేటటువంటి ఆ తీపిదనాన్ని మనం అనుభవానికి తెచ్చుకోలేం. వంద సార్లు వెయ్యి సార్లు తీయగా ఉంటుంది తీయగా ఉంటుంది తీయగా ఉంటుంది అన్నా కూడా దానిలో ఉన్నటువంటి ఆ మాధుర్యాన్ని మనం అనుభవించలేం. ఎప్పుడు మాధుర్యాన్ని తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ఆ పంచదారాన్ని తినాలి. తిన్నప్పుడు దాంట్లో ఉన్నటువంటి మాధుర్యం మనకి తెలుస్తుంది. అప్పుడు ఇంకా మాట్లాడాల్సిన పనే లేదు. ఎప్పుడైతే నోట్లో పంచదార వేసుకున్నామో దానిలో ఉన్నటువంటి తీపిదనం తెలుస్తూనే ఉంది మనకి, మనం అనుభవిస్తూనే ఉన్నాం ఆ మాధుర్యాన్ని. అప్పుడు పక్కన ఒకడికి వచ్చి నిలబడి పంచదార తీయగా ఉంటుంది తీయగా ఉంటుంది అని చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలుసు కాబట్టి. అప్పుడు ఎవరైనా అలా అంటే మనం అంటాం, అక్కర్లేదు నువ్వు చెప్పక్కర్లేదే, నాకు తెలుస్తుంది, నేను ఇప్పుడే ఇప్పటికే నా నోట్లో వేసుకున్నాను, దానిలో ఉండే మాధుర్యం నాకు తెలుస్తుంది అని మనం అప్పుడు అంటాం. కాబట్టి అక్కడికి ఏమైందనంటే మాటలతో కొంతవరకు మాత్రమే వెళ్ళగలుగుతాం. ఎప్పుడైతే అనుభవ స్థితికి వెళ్తామో అప్పుడు ఇంకా మాటలతో పని లేదు. కాబట్టి అసలైనటువంటి తత్వం ఏదైతే ఉందో అది మాటలతో ద్వారా తెలుసుకోబడేది కాదు. అది మౌనంగా ఉండి మన యొక్క ఏకాగ్రతని మన బుద్ధిని దాని మీద పెట్టినప్పుడు మిగతా లౌకికమైనటువంటి విషయాలన్నిటి నుంచి మన బుద్ధిని, ఇంద్రియాల్ని, మనస్సుని వీటన్నిటినీ యువతలకి లాగి ఆ తత్వం మీద పెట్టినప్పుడు అప్పుడు పరిపూర్ణమైనటువంటి తత్వం అనేది మనకి తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ దక్షిణామూర్తి స్వామి ఆయన ఆ వటవృక్షం కింద మహర్షులందరికీ కూడా మౌనంగా తత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నాడు. కానీ ఇలా మౌనంగా తత్వాన్ని ఉపదేశిస్తూ ఉంటే ఎంతమంది అర్థం చేసుకోగలుగుతారు? అందరికీ అర్థం కాదు. మహామేధావులైనటువంటి మహర్షులు వాళ్ళందరైతే అర్థం చేసుకోగలుగుతారు. సామాన్యులైనటువంటి వాళ్ళకి మౌనంగా ఉంటే ఉండి తత్వాన్ని ఉపదేశించడం అని అంటే ఇందాక గురు శిష్యుల కథ చెప్పినట్టుగా అవుతుంది, శిష్యుల్లాగా అవుతుంది. ఉపదేశించినా కూడా వాళ్ళు తెలుసుకోలేరు. కాబట్టి వాళ్ళని వాళ్ళు ఉన్నటువంటి సంసారం నుంచి సరైన అజ్ఞానాన్ని పోగొట్టి సరైనటువంటి మార్గం అంటే ఈ తాత్వికమైనటువంటి మార్గంలోకి తీసుకురావడానికి మాట్లాడాలి. అందుకోసమే ఆ మౌనంగా ఉపదేశాన్ని చేస్తున్నటువంటి దక్షిణామూర్తి తన యొక్క మౌనాన్ని విడిచి ఇక్కడికి వచ్చి, అంటే శంకరాచార్యుల వారి యొక్క రూపంలో అవతరించి ఎన్నో గ్రంథాలను రచించి ఆ గ్రంథముల్లో ఈ సమస్త జనులకి కావలసినటువంటి అద్భుతమైనటువంటి తత్వాలని ఉపదేశించారు. ఉపదేశించి అందరినీ కూడా ఈ మార్గంలోకి తీసుకొచ్చారు అని ఆ శ్లోకం మనకి చెబుతూ ఉన్నది. కాబట్టి అక్కడికి ఏమైంది అని అంటే శంకరాచార్యుల వారు ఆ దక్షిణామూర్తి పరమాత్మ యొక్క అవతారం, వేదవ్యాస మహర్షి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం, శంకరాచార్యుల వారు దక్షిణామూర్తి యొక్క అవతారం. వేదవ్యాస మహర్షి ఇక్కడ ఈ బాసర క్షేత్రంలో జ్ఞాన సరస్వతి అమ్మవారిని ప్రతిష్టాపన చేశారు. శంకరాచార్యుల వారు శృంగేరి క్షేత్రంలో శారదా పరమేశ్వరి అమ్మవారిని ప్రతిష్టాపన చేశారు. కాబట్టి అందుకోసమే ఇక్కడ మనం చూసుకుంటే గనక ఆ జగన్మాత మహాసరస్వతి అమ్మవారు విరాజమానురాలై ఉన్నటువంటి క్షేత్రములు అనంటే అది బాసర క్షేత్రం మరియు శృంగేరి క్షేత్రం. మిగతా క్షేత్రాల్లో అమ్మవారు వేరువేరు నామములతో వేరువేరు రూపాల్లో, అక్కడున్న అమ్మవారైనా ఎక్కడున్న అమ్మవారైనా అమ్మవారు అమ్మవారు, అందులో ఏ విధం మళ్ళీ అందులో విధం ఏ విధమైనటువంటి తారతమ్యం అనేది లేదు. కానీ ఆ జగన్మాత జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి రూపంలో ఉన్నటువంటి క్షేత్రాలు అనంటే ఒకటి శృంగేరి క్షేత్రం, ఇంకొకటి ఈ బాసర క్షేత్రం. కాబట్టి ఇటు అక్కడేమో ఇందాక చెప్పినట్టుగా శంకరాచార్యుల వారు అమ్మవారిని ప్రతిష్ఠించారు, ఇక్కడ వేదవ్యాస మహర్షి అమ్మవారిని ప్రతిష్ఠించారు. కాబట్టి ఇటువంటి ఒక విశిష్టమైన సంబంధం శృంగేరి క్షేత్రానికి ఈ బాసర క్షేత్రానికి వెనకటి నుంచి కూడా ఉన్నది. చాలా కాలం నుంచి, ప్రాచీన కాలం నుంచి కూడా ఇటువంటి ఒక విశేషమైనటువంటి సంబంధం ఈ రెండు క్షేత్రాలకి కూడా ఉంది. కాబట్టి ఇక్కడ విశేషంగా శంకర మఠాన్ని నిర్మాణం చెయ్యాలి. ఇటువంటి క్షేత్రంలో శృంగేరి శంకర మఠం అనేది, ఎందుకంటే శంకర మఠాలు అన్ని చాలా చోట్ల ఉన్నాయి, చాలా క్షేత్రముల్లో, చాలా ఊళ్ళల్లో, ఎక్కడెక్కడైతే భక్త మహాజనులందరూ కూడా ఉంటూ ఉన్నారో అటువంటి చోట శంకర మఠాన్ని నిర్మాణం చెయ్యాలి. భక్తులకి సదాకాలం ఒక ధార్మికమైనటువంటి ప్రవృత్తి ఉండాలి, ధర్మ ధర్మ జాగరణ అనేది ఎప్పుడు కూడా జరుగుతూ ఉండాలి అనే ఉద్దేశంతో వేరువేరు ప్రదేశాల్లో శంకర మఠాలని నిర్మాణం చేయడం అనేది వెనకటి నుంచి వచ్చినటువంటి పద్ధతి. కాబట్టి ఆ ప్రకారంగా అనేక ప్రదేశాల్లో శంకర మఠాలు ఉన్నాయి. కాబట్టి విశేషంగా ఇక్కడ ఈ క్షేత్రంలో శంకర మఠాన్ని నిర్మాణం చెయ్యాలి అనేటటువంటి ఒక సంకల్పంతో అనేక సంవత్సరాల యొక్క ప్రయత్నంతో ఇవాళ రోజున ఈ శంకర మఠం యొక్క నిర్మాణం జరిగి ఉండడం, ఇక్కడ ప్రతిష్టా కుంభాభిషేకాలు జరిగి ఉండడం అత్యంత సంతోషకరమైనటువంటి విషయం. విశేషంగా ఈ సందర్భంలో ఆ జగద్గురు శంకర భగవత్పాదాచార్యుల వారు, మొట్టమొదటి మనం శంకరాచార్యుల వారు పరమ పరమాత్మని జగద్గురువు అని అంటాం. అలాగే ఆ తర్వాత ఎవరిని అనాలి? వేదవ్యాస మహర్షిని మనం జగద్గురువులు అని అనాలి. ఆ తర్వాత మళ్ళీ ఎవరిని అనాలి అని అంటే శంకరాచార్యుల వారిని జగద్గురువులు అని అనాలి.
కాబట్టి ఆ జగద్గురు అనేటటువంటి శబ్దానికి పరిపూర్ణమైనటువంటి అర్థాన్ని ఎక్కడ మనం చూడగలుగుతాము అని అంటే పరమాత్మ, పరమాత్మలో ఎలాగో అన్నింటినీ మనం చూడ చూస్తాం. అదేవిధంగా వేదవ్యాస మహర్షిలోనూ శంకరాచార్యుల వారిలోనూ అటువంటి ఆ విశిష్టమైనటువంటి శక్తిని మనం చూడగలుగుతాం. వారు ఈ జగత్తుకి ఇచ్చినటువంటి జ్ఞానం అనేది ఏదైతే ఉందో అది అత్యంత ఉత్కృష్టమైనటువంటి జ్ఞానం. కాబట్టి విశేషంగా ఈ క్షేత్రములో ఆ ఈ క్షేత్రాన ఇవాటి రోజున ఈ ప్రతిష్టా కుంభాభిషేకాలు నిర్వహించాం. ఇక్కడ చంద్రమౌళీశ్వర స్వామి స్ఫటిక లింగాన్ని ఇవాటి రోజున ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. అదేవిధంగా లలితా మహాత్రిపుర సుందరి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్టాపన చేశాం. అదేవిధంగా గణపతిని కూడా ఇక్కడ ప్రతిష్టాపన చేశాం. మనకు గణపతికి రకరకాల పేర్లున్నాయి పురాణాల్లో, వాటన్నిటిలో కూడా ఉపాసనలో, మంత్రశాస్త్రంలో రకరకాలుగా మహాగణపతి యొక్క ఉపాసన అనేది ఉంది. కాబట్టి అలా ఉపాసన చేసేటప్పుడు మహాగణపతి అని ఉపాసి ఉపాసన చేస్తాం, వరసిద్ధి వినాయక స్వామి అని సామాన్యంగా ఈ రెండు నామాలతో ప్రసిద్ధంగా ఉపాసన చేసేది ఈ రెండు నామాలతో. కాబట్టి ఇక్కడ ఇవాళ రోజున ఇక్కడ గణపతికి ఒక పేరు కావాలి అని చెప్పి అడిగారు. ఇక్కడ మామూలుగా విశేషంగా ముందు ఈ కుంభాభిషేకం అంతా చేస్తూ ఉన్నప్పుడు మహాగణపతి అని మామూలుగా అన్ని చోట్ల సామాన్యమైన ప్రధా ముఖ్యమైనటువంటి నామం ఏదైతే ఉందో ప్రసిద్ధమైనటువంటి నామం దాంతో అంతా చేశారు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ గణపతికి ఒక నామం కావాలి అని అడిగారు. కాబట్టి మా మనస్సు ఇక్కడ ఉన్నటువంటి చంద్రమౌళీశ్వర స్వామి అలాగే లలితా మహాత్రిపుర సుందరి అమ్మవారు ఉంది కాబట్టి ఇక్కడ గణపతికి కూడా రత్నగర్భ గణపతి అని ఇక్కడ రత్నగర్భ గణపతి అని ఇక్కడ భగవంతుడికి పేరుతో ఆ మహాగణపతి యొక్క ఆరాధన ఇకపైన ఇక్కడ జరుగుగాక అని ఈ సందర్భంలో చెబుతూ ఉన్నాం. కాబట్టి రత్నగర్భ గణేశ్వర స్వామి యొక్క సాన్నిధ్యం ఇక్కడ చక్కగా ఉంటుంది. ఆ పరమేశ్వరుడి యొక్క సాన్నిధ్యం, అమ్మవారి యొక్క సాన్నిధ్యం. అదేవిధంగా వేదవ్యాస మహర్షి శంకర భగవత్పాదాచార్యుల వారు ఇక్కడ కనుక మనం చూసుకుంటే వేదవ్యాస మహర్షికి శంకరాచార్య వేదవ్యాస మహర్షి శంకర భగవత్పాదాచార్యులు ఇద్దరు కూడా ఎదురుపదురుగా కూర్చొని ఉన్నారు. అంటే ఇది ఒక సందర్భం. ఎలాగైతే మనం శంకర దిగ్విజయాన్ని కనుక చూసుకుంటే అందులో ఉన్నటువంటి ఒక సందర్భం ఇలాగే ఉంటుంది. ఒకసారి శంకరాచార్యులు వారు వేదవ్యాస మహర్షి వేదవ్యాస మహర్షి శంకరులకి దర్శనమిస్తారు. శంకరాచార్యుల వారు రాసినటువంటి ఆ భాష్యం, సూత్ర భాష్యం ఏదైతే వేదవ్యాస మహర్షి రచించినటువంటి సూత్రాలకి, బ్రహ్మసూత్రాలకి శంకరాచార్యుల వారు భాష్యాల్ని రచించారు. అప్పుడు వేదవ్యాస మహర్షి ఆ భాష్యాన్ని పరీక్షించడానికని శంకరాచార్యుల వారి దగ్గరకు వచ్చి అందులో రకరకాల ప్రశ్నలు అడుగుతారు. అప్పుడు వాటన్నిటి కూడా శంకరాచార్యుల వారు సమాధానాలు చెప్తారు. ఎన్ని రకాలుగా వేదవ్యాస మహర్షి ప్రశ్నించినా కూడా అన్నిటికీ కూడా శంకరాచార్యుల వారు సమాధానం చెప్పిన తర్వాత వేదవ్యాస మహర్షి చాలా సంతోషించి శంకరులతో ఒక మాట అంటారు. ఏమిటి అంటే, ఏ అభిప్రాయంతో మేము ఈ సూత్రాలను, ఎందుకంటే మా మనస్సుని తెలుసుకోవడం అనేది అంత సులభమైనటువంటి విషయం కాదు. మేము రచించినటువంటి సూత్రాలకి భాష్యాల్ని రచించడం, అందులోనూ మా యొక్క సరైన అభిప్రాయాన్ని తెలుసుకొని భాష్యాల్ని రచించడం అనేది అదంత సామాన్యమైనటువంటి విషయం కాదు. అది నువ్వు సర్వజ్ఞుడివి కాబట్టి నీ వల్ల మాత్రమే అది సాధ్యమైంది అని స్వయంగా వేదవ్యాస మహర్షి శంకరాచార్యుల వారిని ప్రశంసిస్తారు.
ఆ ఒక సందర్భాన్ని మనం శంకర దిగ్విజయంలో చూస్తాం, చూడగలుగుతాం. కాబట్టి ఇది చాలా విశిష్టమైనటువంటి భాష్యం, మా యొక్క అసలైనటువంటి అభిప్రాయానికి అద్దం పడుతున్నటువంటి భాష్యం ఇది. కాబట్టి ఇది చాలా ఆచంద్రార్కం, ఈ భాష్యం ఈ జగత్తులో విరాజమానం అవుతుంది అని చెప్పి వేదవ్యాస మహర్షి చెప్పినటువంటి సందర్భం మనం అక్కడ శంకర దిగ్విజయంలో చూస్తాం. కాబట్టి ఇక్కడ కూడా ఇటు వేదవ్యాస మహర్షి ఇటు శంకరాచార్యులు ఇద్దరు ఎదురుపదురుగా కూర్చున్నప్పుడు అది చూసినప్పుడు ఆ సందర్భం మనకు గుర్తొస్తుంది. శంకరుడు వేదవ్యాస మహర్షి ఇద్దరి యొక్క దర్శనం, అది జరిగినటువంటి ఆ శంకర దిగ్విజయంలో ఉన్న ఘట్టాన్ని ఇది మనకి తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి అందులోనే ఇటు ఇటు ఇది దక్షిణం కాబట్టి శంకరాచార్యుల వారు దక్షిణామూర్తి యొక్క అవతారం కాబట్టి దక్షిణామూర్తి దక్షిణం వైపుకి ఉంటాడు అని మనకి శాస్త్రములు చెబుతూ ఉన్నాయి. అలాగే ఎన్నో క్షేత్రముల్లో దేవస్థానాల్లో కూడా దక్షిణామూర్తిని దక్షిణ దిక్కుకి పెట్టడం అనేది ఉంది. కాబట్టి దక్షిణామూర్తి యొక్క అవతారం కాబట్టి శంకరుడు ఇటు దక్షిణాభిముఖంగా ఉన్నారు, శంకరులు ఎదురుకుండా వేదవ్యాస మహర్షి ఉన్నారు. కాబట్టి అటు సూత్రకారులు ఇటు భాష్యకారులు, సూత్రకారుడు మరియు భాష్యకారులు ఇద్దరు కూడా ఎదురుబెదురుగా కూర్చున్నారు. కాబట్టి అట్లా ఇది దీనికి ఒక విశేషమైనటువంటి ఆ బలం, అంటే అటు సూత్రకారులు ఇటు భాష్యకారులు ఇద్దరు ఎదురుబెదురుగా కూర్చున్నారు కాబట్టి వచ్చేటటువంటి భక్తులందరి మీద వారి యొక్క దృష్టి పడుతుంది. కాబట్టి తద్వారా ఆ భగవద్ అనుగ్రహం లభిస్తుంది. భగవద్ అనుగ్రహం గురువు అనుగ్రహం రెండు కూడా చక్కగా ఇక్కడికి వచ్చేటటువంటి వాళ్ళకి లభిస్తాయి. తద్వారా సకలాభీష్టములు నెరవేరుతాయి అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇవాళ రోజున మేము ఆరంభంలో చెప్పినట్టుగా ఈ కార్యం మా గురువరేణ్యుల యొక్క విశేషమైనటువంటి అనుగ్రహంతో జరిగింది. అదేవిధంగా ఈ ఇటువంటి ఒక కార్యాన్ని సంకల్పించి దీనికోసం ఎన్నో ఏళ్లు శ్రమించారు. మా గురువర్యులకు మాకు విశేషమైనటువంటి ప్రీతిపాత్రులైనటువంటి వేరేటి సుధాకర శర్మ గారు, ఆయన ఎన్నో సంవత్సరాలు దీనికోసం శ్రమించారు. విశేషంగా ఆయన నిజామాబాద్లో అక్కడ లలిత అమ్మవారి ఆలయాన్ని నిర్మించి అక్కడ అమ్మవారి యొక్క ఉపాసన కూడా చేసి ఆ ఆశ్రమాన్ని, ఆ లలితాశ్రమాన్ని విశేషంగా శృంగేరి పీఠానికి సమర్పించారు. ఇది శృంగేరి పీఠం యొక్క ఆధ్వర్యంలో అది నడవాలి అనేటటువంటి ఆ ఒక ప్రార్థనని ఆయన విశేషంగా సంకల్పాన్ని పొంది ఆ ప్రార్థనను విశేషంగా చేసి మా గురువర్యులు ఇక్కడ యాత్ర చేస్తున్నప్పుడు రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఇక్కడ యాత్ర చేస్తున్నప్పుడు మా గురువర్యుల్ని ఆశ్రమానికి ఆహ్వానించి అక్కడ మా గురువర్యులు అప్పుడు రెండు రోజులు ఉన్నారు, మూడు రోజులు అక్కడ ఉన్నారు. ఉండి విశేషంగా అనుగ్రహించారు, అమ్మవారిని పూజించారు. ఈ విధంగా ఆ లలితాశ్రమాన్ని ఈ శృంగేరి పీఠానికి పీఠ పరిపాలితమైనటువంటి దేవస్థానంగా దాన్ని ఆయన సమర్పించారు. అదేవిధంగా ఇక్కడ ఈ శంకరమఠాన్ని నిర్మాణం చేయాలి అనేటటువంటి ఒక విశేష సంకల్పాన్ని కూడా ఆయన చేసి ఉన్నారు. చేసి దాన్ని మీ అందరికీ కూడా చెప్పారు. ఆయన నుంచి మార్గదర్శనాన్ని, ధార్మికమైనటువంటి మార్గదర్శనాన్ని పొందుతూ ఉన్నటువంటి నిజామాబాదు మరియు ఈ ప్రాంత ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రాంతంలో ఉండేటువంటి మీ అందరూ ఆస్తిక భక్త మహాజనులందరికీ కూడా ఆయన ఆ సంకల్పాన్ని తెలియజేశారు. విశేషంగా ఆ మీరందరూ కూడా ఆయనతో ఈ కార్యంలో విశేషంగా సహకరించారు. ఈ కార్యం ఇంత చక్కగా ఇవాళ రోజున ఇంత దూరం వచ్చేట్టుగా సమస్త భక్తులు కూడా చేసి ఉన్నారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. చెప్పి ఆయన ఇవాళ రోజున ఇక్కడ భౌతికంగా లేకపోయినా కూడా ఆయన చేసినటువంటి ఆ పని చాలా ప్రశంసనీయమైనటువంటిది. ఆ ఆరంభం అనేది వాటి రోజున ఆయన ఒక సంకల్పం చేసి ప్రారంభించారు, పనిని ప్రారంభించారు. దానికి ఆ జగన్మాత అనుగ్రహం, మా గురువర్యుల యొక్క అనుగ్రహం అనేటటువంటి ఒక పెద్ద బలం దానికి ఆయనకి లభించింది. అందరి యొక్క సహకారం కూడా, విశేషంగా ఆస్తిక భక్త మహాజనులైనటువంటి మీ అందరి యొక్క సహకారం కూడా చక్కగా దీంట్లో లభించింది. ఆయన తర్వాత మళ్ళీ విశేషంగా ఆ స్థానానికి మా ప్రీతిపాత్రులైనటువంటి రాజేంద్ర శర్మ గారు, వేరేటి రాజేంద్ర శర్మ గారు, ఆయన ఆయన తండ్రి గారు ప్రారంభించినటువంటి ఆ పనిని దాన్ని ఎలాగైనా సరే పూర్తి చేయాలి, చక్కగా పూర్తి చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆ పనులన్నిటి ఈ పనులన్నిటినీ కూడా అందరి యొక్క సహకారంతో మీ అందరినీ కూడా దీంట్లో కలుపుకొని చక్కగా అందరి యొక్క సహకారంతో ఈ పనిని పూర్తి చేసి ఉండడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఆయనకి, రాజేంద్ర శర్మ గారికి ఈ సందర్భంలో మా యొక్క నారాయణ స్మరణ పూర్వకమైన ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా అందరూ కూడా ఈ కార్యవర్గ సమితిలో ఎవరైతే ఉన్న సభ్యులుగా ఎవరెవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఎంతో శ్రమించి ఒక చక్కటి భక్తి శ్రద్ధలతో ఈ కార్యంలో పాల్గొని ఉండడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. మీ అందరికీ కూడా నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా హరిప్రసాద్ గారు అందరికీ కూడా, మళ్ళీ మేము అందరి పేర్లు చెప్పలేదు అని ఎవరు అనుకోవద్దు, విశేషంగా ముఖ్యంగా కొన్ని రెండు పేర్లు చెప్పాము, రెండు మూడు పేర్లు చెప్పాను. కాబట్టి అందరూ కూడా చక్కగా దీంట్లో విశేషంగా తమ తమ కర్తవ్యాలను నిర్వహించి శ్రమించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అందరికీ ఈ సందర్భంలో మా యొక్క నారాయణ స్మరణ పూర్వకమైన ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ విశేషంగా ఈ దివ్యమైనటువంటి సన్నిధానంలో ఇంకా రాబోయే కాలంలో కూడా ఇంకా ఇంకా చక్కటి అభివృద్ధి కార్యాలు, ఇంకా తర్వాత ఇక్కడ గురు నిలయం మొదలైనటువంటివన్నింటినీ కూడా చెయ్యాలి అని మీరు సంకల్పించారు. అదేవిధంగా ఇక్కడ ముందు భవిష్యత్తులో పాఠశాల, అలాగే ఇక్కడ అన్నదానం మొదలైనటువంటివన్నీ కూడా విశేషంగా జరగాలి. చక్కటి వ్యవస్థతో, ఒక మంచి వ్యవస్థతో, శుచిగా కావలసినటువంటి వ్యవస్థతో ఒక అన్నదానాన్ని కూడా ఏర్పాటు అనేది భవిష్యత్తులో కూడా తప్పకుండా జరగాలి. ఈ విధమైనటువంటి పనులన్నీ కూడా ఇక్కడ చక్కగా జరిగి ఇంకా ఇంకా ఇది అభివృద్ధి చెందుగాక అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ అందరికీ నారాయణ స్మరణ పూర్వకమైనటువంటి ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా ఇక్కడ ముందు జ్యోతిర్లింగాల ప్రతీకగా ఇక్కడ శివలింగాల ప్రతిష్ఠ ఇత్యాది స్థాపన, శివలింగముల యొక్క స్థాపన అనేటటువంటి సంకల్పాన్ని కూడా పొంది ఉండడం, ఇవన్నీ కూడా ఇంకా ఇంకా జరగవలసినటువంటి కార్యాలన్నీ కూడా చక్కగా జరుగుగా కానీ ఈ సందర్భంలో మరొక మారు అందరికీ కూడా ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఈ భాషణాన్ని ఇక్కడ ఉపసంహరిస్తూ ఉన్నాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.